Welcome to Namitha News. ఆత్మకూరులో విద్యుత్ సమస్యలపై నెల్లూరు యస్ ఈ విజయన్ రివ్యూ. ఆత్మకూరు విద్యుత్ డివిజన్ పరిధిలో సిబ్బందితో ప్రత్యేక సమావేశం నిర్వహించిన సూపరింటెండెంట్ ఇంజనీర్ విజయన్ ఈ సందర్భంగా అంతరాయం లేకుండా విద్యుత్ అందిస్తూ రైతాంగానికి లోడుకు సరిపడా ట్రాన్స్ఫార్మర్ సమస్యలు తలెత్తకుండా చూసుకోవాలని, వారంలో ఒక రోజైనా రాత్రిపూట క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లాలని, వినియోగదారులకు మెరుగైన సేవలు అందించి వారితో సత్సంబంధాలు కలిగి ఉండాలి, వారి మన్ననలు చూరగొనాలని తెలియజేశారు. ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులను దుశ్శాలువలతో సన్మానం చేసి ముఖ్యమైన పనిముట్లు ఇచ్చి ఘనంగా సత్కరించిన అధికారులు. ఈ కార్యక్రమంలో EE Bhanu Nayak, DE Chinnaswamy Nayak, ADE Krishnamohan, divisional పరిధిలోని ఏఈలు, ఎల్ఐలు తదితరుల సిబ్బంది పాల్గొన్నారు.
ఏది రేపు చూద్దాం, రేపు చూద్దాం, రేపు చూద్దాం అనేసి వాడు పనిలో పోతా, స్పీడ్లో పోతా దాన్ని గమనిస్తాడు మళ్ళీ.
ఓకే, thank you. అందరూ వచ్చిన దానికి. ఏ అందరూ డివిజన్ ఆఫీస్కి రావాలా? ఏ సబ్ ఇంజనీర్ అక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ ఉంది. రూరల్ సార్ కింద ఉన్నాడు.
వాళ్ళకి సేవలు నిలిపేయండి, డిస్కనెక్ట్ చేయండి. ఒకసారి చెప్పండి, డీసీ లిస్ట్ వచ్చింది, అంత శక్తులం కాదు, టైం కట్ చేయండి. ఏమన్నా ఇబ్బందులు వస్తే ఒకసారి వస్తుంది, రెండోసారికి ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఎందుకు కట్ చేయడం అలవాటు చేసామంటే ఆటోమేటిక్గా వాళ్ళు యొక్క మన సెల్ ఎవరికి కట్టిపోతారు లేదా ఆన్లైన్లో కట్టేస్తారు. అలాగే ఎస్సీ ఎస్టీ సర్వీసెస్ ఉన్నాయి, వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చింది 200. కాబట్టి ఇది వాళ్ళకి ఇంటర్ప్రిట్ చేయండి. By virtue of SC ST అన్నంత మాత్రాన యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకునేసి వాళ్ళందరినీ కూడా కట్టించండి. వాళ్ళు దీన్ని అవాయిడ్ చేసుకునే దానికి కూడా అందుబాటులో లేరనేసి 33% చెప్పారు. అంటే ఇంటరప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయని అర్థం. ఉన్న లూజ్ జంపర్లు ఉన్నా అవన్నీ కూడా రెక్టిఫై చేసుకోవాలా. ఇంకా ఇది ఏంటది, ఫ్యూజ్ ఆఫ్ కావాలని లైన్ క్లియర్ తీసుకుంటారు. ఇప్పుడు హెడ్ స్విచ్లు డైరెక్ట్ చేస్తారు, ఒకసారి డైరెక్ట్ చేస్తారు, ఆ ఏఐని పోయి అడుగుతారు. పెట్టుకోమని చెప్పి ఆల్రెడీ ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్యాకెట్లు గుర్తు చేసుకో, ఎక్కడ ఉన్నాయో లో వోల్టేజ్ ప్యాకెట్స్ గుర్తించి దానికి కానీ ట్రాన్స్ఫార్మర్స్ మంజూరు చేస్తామంటే మంజూరు చేస్తాము. అది ఈ గారే మంజూరు చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా బాగానే అందుబాటులో ఉన్నాయి, వాళ్ళన్నీ కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఎవరిదాడ తప్పు?
లైన్ మనము పనిచేసేటప్పుడు ఏదైనా లైన్ క్లియర్ తీసుకుంటే ఏం చేయాలా, మొత్తం పెట్టేసేదానివల్ల ఇది ప్రాబ్లం. వాటన్నిటినీ కూడా ఏఈలతో అడగండి, ఏడీలను అడగండి, అడిగి మెటీరియల్ తీసుకునేసి రెక్టిఫై చేసుకోండి. సోలారు మన గవర్నమెంటే పెడుతుంది ఫ్రీగా అనేసి అనుకుంటున్నారు. మన గవర్నమెంట్ పెట్టినా కూడా యూనిట్లు మాత్రం లెక్కేసుకుంటుంది. సోలార్ యూనిట్లు ఇది మనం లెక్కేసుకుంటుంది. కాబట్టి ఆ సోలార్ మీద కూడా వాళ్ళని కాన్సన్ట్రేట్ చేయమని చెప్పండి. ఇంకా ఎక్సెప్షన్స్ మీటర్స్, ఇటువంటి ఎక్సెప్షన్స్ తగ్గుతుంది, లాస్ ఆఫ్ రెవెన్యూ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి.
అదే కింద నుంచి అలా టెస్ట్ అయ్యి అయ్యి చూసుకోండి చెప్తా.
ముందుకు రా, ముందుకు రా. మేడం, దగ్గర రండి, దగ్గర.
ఏయిలో
ఉంటుంది. ఒక్కోసారి 3 ఫేజులు డైరెక్ట్ చేస్తారు, ఒక్కోసారి ఏం చేస్తారు, ఏదో ఒక ఫేజ్ పోయితే ఆ స్టాఫ్ కొన్ని రోజులకి మర్చిపోతాడు, డైరెక్ట్ చేసినామన్న విషయం మర్చిపోతాడు. పోయి ఏదన్నా ఫీజ్ ఆఫ్ కాల్ అంటే మంజూరు చేస్తాము. అది ఈ గారే మంజూరు చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా బాగానే అందుబాటులో ఉన్నాయి, వాళ్ళన్నీ కూడా తీసుకోవాలి, చేసుకోవాలి.
Sir, okay sir.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఆత్మకూరు సబ్ డివిజన్ స్టాఫ్ అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కోసం అనేసి, దాని ఇంప్రూవ్మెంట్ కోసం అనేసి, వాళ్ళకి సలహాలు ఇచ్చేదానికోసం అనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనివల్ల గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రతి నెల పబ్లిక్ పర్సెప్షన్ మీద సర్వే చేయడం జరుగుతుంది. ఆ డిపార్ట్మెంట్ సర్వేలో చాలా ఎక్కువ విద్యుత్ సరఫరా అంతరాయం లేకుండా సరఫరా అవుతుందా లేదా అని అడగడము, అదేవిధంగా విద్యుత్ సరైన వోల్టేజ్తో సరఫరా అవుతుందని అడగడం కానీ, ఇంకా సిబ్బంది అందుబాటులో ఉంటున్నారా లేదా అనేది ఈ 3 క్వశ్చన్లు అడుగుతున్నారు. ఈ 3 క్వశ్చన్ల మీద సరిగా రెస్పాన్స్లు కూడా 60% వరకే ఉంది యావరేజ్గా. మనము 80% నుంచి 90% సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేసుకునేదానికి ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ సిబ్బంది వాళ్ళ వినియోగదారులతో మాట్లాడి వాళ్ళందరితో కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుసుకోవడం కానీ వాళ్ళతో కమ్యూనికేట్ కావడం కానీ జరిగితే ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇక్కడే సాల్వ్ అవుతుంది. కాబట్టి వాళ్ళకందరూ కూడా సిబ్బంది అందుబాటులో ఉండే దాంట్లో కానీ విద్యుత్ సమస్యలు లేకుండా సరఫరా అవుతుందా లేదా అనే దాని విషయంలో కూడా పాజిటివ్గా రెస్పాండ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సిబ్బందిని అందరినీ కూడా ఎక్కువగా వాళ్ళ ఏరియాస్లో తిరిగి సమస్యలు ఏమైనా ఉంటే గుర్తించి వాటిని రెక్టిఫై చేయమని కోరడం జరిగింది. ఆ సలహా ఇచ్చేదానికోసమే ఈ మీటింగ్ అనేది కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క సిబ్బంది ఈ డివిజన్ పరిధిలోని ప్రతి ఒక్క సిబ్బంది వాళ్ళ ఏరియాల్లో తిరిగి సమస్యల్ని, విద్యుత్ సమస్యలు ఏమన్నా ఉంటే కన్జ్యూమర్స్తో, వినియోగదారులతో మాట్లాడి వాటిని సాల్వ్ చేసే దిశగా చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్నాను. అదేవిధంగా ఇంకా పిఎం సూర్యఘర్ అనేది ఇంకా ఆత్మకూరు డివిజన్ పరిధిలో చాలా తక్కువ జరుగుతోంది. పిఎం సూర్యఘర్ వలన ప్రతి 3 కిలోవాట్ లోపల 3 కిలోవాట్ల వరకు గవర్నమెంట్ సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ 78,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ బీసీ కన్జ్యూమర్స్కి 20,000 రూపాయలు అదనంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకునేసి బీసీ కన్జ్యూమర్లు కానీ ఇతర కన్జ్యూమర్స్ కానీ అవకాశాలను ఉపయోగించుకునేసి సోలార్ని ఇంప్రూవ్, సోలార్ ప్లాంట్లు పెట్టుకునే దానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. సోలార్ ప్లాంట్లు పెట్టుకునే దానివల్ల, సోలార్ ఇన్స్టలేషన్లు పెట్టుకునేందువలన మనకు కార్బన్ ఉద్గారాలు అంటే కార్బన్ ఎమిషన్స్ బాగా తగ్గి పర్యావరణానికి వాళ్ళకి భావితరానికి మనం ఇచ్చే గిఫ్ట్ కింద ఒక సోలార్ యూనిట్ పెట్టుకునేసి భావితరానికి పర్యావరణ కాలుష్య రహిత వాతావరణాన్ని కల్పించే దానికోసం అనేసి మన వంతు కృషి కూడా చేయాలనేసి ఈ సబ్సిడీ అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఈ సోలార్ ప్లాంట్లు పెట్టుకునే దానికి బ్యాంకులన్నీ కూడా 5.7% నుంచి 6% లోపలనే ఇంట్రెస్ట్తోనే లోన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాలు మిగతా ఎక్కడా కూడా రావట్లేదు. కాబట్టి ఈ అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకునేసి వాళ్ళు రెగ్యులర్గా కట్టే కరెంటు బిల్లులనే ఇన్స్టాల్మెంట్ కింద కట్టుకునేస్తే 5 ఏళ్ళ లోపల వాళ్ళకి ఆ సోలార్ యూనిట్లు కూడా అప్పు కూడా తీరిపోతుంది. దాని తర్వాత 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ వరకు వాళ్ళు ఫ్రీగా కరెంటు కూడా ఎంజాయ్ చేయొచ్చు కాబట్టి తీసుకోవచ్చు. అదేవిధంగా మిగులు కరెంట్ను కూడా డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు, దానివలన కూడా ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కోల్పోవద్దనేసి ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నాను. Okay, thank you. అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఆత్మకూరు సబ్ డివిజన్ స్టాఫ్ అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కోసం అనేసి, దాని ఇంప్రూవ్మెంట్ కోసం అనేసి, వాళ్ళకి సలహాలు ఇచ్చేదానికోసం అనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనివల్ల గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రతి నెల పబ్లిక్ పర్సెప్షన్ మీద సర్వే చేయడం జరుగుతుంది. ఆ డిపార్ట్మెంట్ సర్వేలో చాలా ఎక్కువ విద్యుత్ సరఫరా అంతరాయం లేకుండా సరఫరా అవుతుందా లేదా అని అడగడము, అదేవిధంగా విద్యుత్ సరైన వోల్టేజ్తో సరఫరా అవుతుందని అడగడం కానీ, ఇంకా సిబ్బంది అందుబాటులో ఉంటున్నారు లేదా అనేది ఈ మూడు క్వశ్చన్లు అడుగుతున్నారు. ఈ మూడు క్వశ్చన్ల మీద సరిగా రెస్పాన్స్ కూడా 60% వరకే ఉంది యావరేజ్గా. మనము 80% నుంచి 90% సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ సిబ్బంది వాళ్ళ వినియోగదారులతో మాట్లాడి వాళ్ళందరితో కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుసుకోవడం కానీ, వాళ్ళతో కమ్యూనికేట్ కావడం కానీ జరిగితే ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇక్కడే సాల్వ్ అవుతుంది. కాబట్టి వాళ్ళ ఎవరు కూడా సిబ్బంది అందుబాటులో ఉండేది అంతగానే విద్యుత్ సమస్యలు లేకుండా సరఫరా అవుతుందా లేదా అనే దాని విషయంలో కూడా పాజిటివ్గా రెస్పాండ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సిబ్బందిని అందరినీ కూడా ఎక్కువగా వాళ్ళ ఏరియాస్లో తిరిగి సమస్యలు ఏమైనా ఉంటే గుర్తించి వాటిని రెక్టిఫై చేయమని కోరడం జరిగింది. ఆ సలహా ఇచ్చేదానికోసం ఈ మీటింగ్ అనేది కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క సిబ్బంది ఈ డివిజన్ పరిధిలోని ప్రతి ఒక్క సిబ్బంది వాళ్ళ ఏరియాలో తిరిగి సమస్యలని, ఈ విద్యుత్ సమస్యలు ఏమైనా ఉంటే కన్జ్యూమర్స్తో, వినియోగదారులతో మాట్లాడి వాటిని సాల్వ్ చేసే దిశగా చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్నాను. అదేవిధంగా ఇంకా పిఎం సూర్యఘర్ అనేది ఇంకా ఆత్మకూరు డివిజన్ పరిధిలో చాలా తక్కువ జరుగుతూ ఉంది. పిఎం సూర్యఘర్ వలన ప్రతి 3 కిలోవాట్ లోపల 3 కిలోవాట్ల వరకు గవర్నమెంట్ సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ 78,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ బీసీ కన్జ్యూమర్స్కి 20,000 రూపాయలు అదనంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకునేసి బీసీ కన్జ్యూమర్లు కానీ ఇతర కన్జ్యూమర్స్ కానీ అవకాశాలను ఉపయోగించుకునేసి సోలార్ని ఇంప్రూవ్, సోలార్ ప్లాంట్లు పెట్టుకునే దానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. సోలార్ ప్లాంట్లు పెట్టుకునే సోలార్ ఇన్స్టలేషన్లు పెట్టుకునేందువలన మనకు కార్బన్ ఉద్గారాలు అంటే కార్బన్ ఎమిషన్స్ బాగా తగ్గి పర్యావరణానికి మంచి జరుగుతుంది. కాబట్టి ఈ పర్యావరణ పరిరక్షణ కోసమే డిపార్ట్మెంట్ కూడా ఒక ముందడుగు వేయాలని చెప్పి ఈ విషయంలో ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా వాళ్ళకి భావితరానికి మనం ఇచ్చే గిఫ్ట్ కింద ఒక సోలార్ యూనిట్ పెట్టుకునేసి భావితరానికి పర్యావరణ కాలుష్య రహిత వాతావరణాన్ని కల్పించే దానికోసం అనేసి మన వంతు కృషి కూడా చేయాలనేసి ఈ సబ్సిడీ అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఈ సోలార్ ప్లాంట్లు పెట్టుకునే దానికి బ్యాంకులన్నీ కూడా 5.7% నుంచి 6% లోపలనే ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది, ఇంట్రెస్ట్తోనే లోన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాలు మిగతా ఎక్కడ కూడా రావట్లేదు. కాబట్టి ఈ అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకునేసి వాళ్ళు రెగ్యులర్గా కట్టే కరెంటు బిల్లులనే ఇన్స్టాల్మెంట్ మీద కట్టుకునేస్తే 5 ఏళ్ళ లోపల వాళ్ళకి ఆ సోలార్ యూనిట్లు కూడా అప్పు కూడా తీరిపోతుంది. దాని తర్వాత 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ వరకు వాళ్ళు ఫ్రీగా కరెంటు కూడా ఎంజాయ్ చేయొచ్చు కాబట్టి తీసుకోవచ్చు. అదేవిధంగా మిగులు కరెంటు కూడా డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు, దానివల్ల కూడా ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కోల్పోవద్దనేసి ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నాను.